Hi friends, welcome to Orey Macha YouTube channel. Mumbai India మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ పైన మాత్రమైతే zaheer khan కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా కెప్టెన్సీ మార్పు పైన అయితే వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా రోహిత్ శర్మ పైన అయితే ఎమోషనల్లీ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL twenty twenty four వచ్చేసరికి మార్చి ట్వంటీ టూ నుంచి అయితే ప్రారంభంగానుంది. ఇప్పటికే అన్ని జట్లు సిద్ధంగా ఉన్నట్లయితే ప్రిపరేషన్లో ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నాయి ప్రజెంట్ మాత్రం అయితే. అయితే IPL స్టార్టింగ్ ముందుకే ముంబై ఇండియన్స్ మాత్రం అయితే భారీ అంటే భారీ షాక్. ఎందుకంటే ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ నుంచి రోహిత్ శర్మను తొలగించడం జరిగింది. అతని ప్లేస్లో హార్దిక్ పాండ్యా నియమించడం జరిగింది. హార్దిక్ పాండ్యా వచ్చేసరికి గత సీజన్లో గుజరాత్ టైటన్స్ తరపున ఆడాడు. అతను క్యాష్ ట్రేడింగ్ ద్వారా ముంబై ఇండియన్స్ కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసిన వెంటనే అతన్ని కెప్టెన్గా కూడా చేయడం జరిగింది. అయితే ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ మాత్రమైతే హార్దిక్ పాండ్యా కెప్టెన్ చేయడం పైన, అదేవిధంగా రోహిత్ శర్మను తొలగించడం పైన అప్పట్లో మాత్రమైతే దుమారం రేపిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ పైన అయినా కానీ హార్దిక్ పాండ్యా అయినా కానీ అయితే రోహిత్ శర్మ ఫ్యాన్స్ కానీ ముంబై ఇండియన్ ఫ్యాన్స్ కానీ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోహిత్ శర్మ మాత్రమైతే IPLలో సక్సెస్ఫుల్ కెప్టెన్ అని చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్ ఇప్పటివరకు ఐదు సార్లు ఛాంపియన్ నిలిపే గెలిచింది. అందులో మన రోహిత్ శర్మ క్యాప్టెన్సీలోనే చ గెలవడం జరిగింది ఇప్పటి వరకు మాత్రమైతే. ఇప్పుడు ముంబై ఇండియన్స్ IPL ఎన్నో రికార్డులు, ఎన్నో సంచలనాలు నమోదు చేసిన విషయం కూడా తెలిసింది. ఇవన్నీ కూడా రోహిత్ శర్మ నేతృత్వంలోనే ఇవన్నీ జరిగాయని కూడా తెలుసు. ఇలాంటి తరుణంలో కూడా మన రోహిత్ శర్మ పక్కన పెట్టి హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ ఎలా ఇస్తారనే విషయం పైన అయితే అటు రోహిత్ శర్మ ఫ్యాన్స్ మాత్రం అయితే తీవ్ర స్థాయిలో ఎంఐ మేనేజ్మెంట్ పైన అయితే ఫైర్ అవ్వడం విషయం కూడా తెలిసిందే. అప్పుడు మాజీ క్రికెటర్లు కానీ మాజీ విశ్లేషకులు కానీ స్పందించడం జరిగింది. అయితే దీనిపైన మరోసారి వచ్చేసరికి Mumbai Indian bowling coach Zaheer Khan గారు మాత్రమైతే స్పందించడం జరిగింది. ముఖ్యంగా zaheer khan వచ్చేసరికి రోహిత్ శర్మ వీక్షణల గురించి అయితే చెప్పడం జరిగింది. వ్యక్తి తన దగ్గర నుంచి రోహిత్ శర్మను దగ్గర చూశాను కాబట్టి వ్యాఖ్యలు చేస్తున్నాను కూడా చెప్పడం జరిగింది. రోహిత్ శర్మ వచ్చేసరికి ఫుల్ అంటే ఫుల్ ఎమోషన్ పర్సన్ అని కూడా చెప్పడం జరిగింది. ఆయన టీమిండియా తరపున ఆడినా లేదా ఏ ఫ్రాంచైజీ తరపున ఆడినా కానీ ప్రాణం పెట్టి ఆట ఆడుతాడని అయితే zaheer khan మెన్షన్ చేయడం జరిగింది. అది ఏ జట్టు అయినా సరే, అది ముంబై, సిఎస్కే, ఆర్సీబీ ఎనీ జట్టు అయినా సరే ప్రాణం పెట్టి రోహిత్ శర్మ ఆడతాడని చెప్పడం జరిగింది. ఎందుకని ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ మార్పు పైన అయితే రోహిత్ శర్మ తీవ్ర నిశ నిరాశతోనే ఉన్నాడని అయితే నిరాశతో పాటు మానసిక సంఘర్షణతో రోహిత్ శర్మ మాత్రం అయితే గురవడం అయితే జరిగిందట.
zaheer khan మాత్రం అయితే జియో సినిమా ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రజెంట్ ఈ వ్యాఖ్యలు వచ్చేసరికి సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవుతున్నాయి. rohit sharma వచ్చేసరికి వ్యక్తిగతంగా మంచి పర్సన్ అని కూడా zaheer khan చెప్పడం జరిగింది. చాలా అంటే చాలా ఎమోషనల్ పర్సన్, చాలా మంచివాడని కూడా zaheer khan గారు చెప్పడం జరిగింది. ఓవరాల్గా ఇప్పుడు zaheer khan చేసిన మాటలు మాత్రమైతే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి rohit sharma ఆడతాడా లేదా అనేది అయితే సందిగ్ధంలో ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే rohit sharma వచ్చేసరికి వెన్నునొప్పితో బాధపడుతున్నాడు. ఇలాంటి టైముల్లో రిస్క్ తీసుకోవడం అనే ఉద్దేశంతోనే IPL మొత్తం దూరం అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లయితే విశ్వసనీయ వర్గాల నుంచి అయితే అందుతున్న సమాచారం అని చెప్పుకోవచ్చు. IPL మొత్తానికి దూరం అవుతాడట. వచ్చే టీ ట్వంటీ ప్రపంచ కప్లో పూర్తి ఫిట్నెస్తో బరిలో దిగుతున్నట్లయితే చెప్పడం జరిగింది. అయితే మరి IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో ముంబై ఇండియన్స్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది అయితే చూడాలి. ఎందుకంటే ఇవ్వరిదాకా rohit sharma కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ ముందు నుంచి నడిపించాడు. ప్రజెంట్ IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యా నడిపిస్తున్నా నడిపించబోతున్నాడు. మరి హార్దిక్ పాండ్యా నేతృత్వంలో ముంబై ఇండియన్స్ ఏ మేరకు రాణిస్తుంది, ఎలా రాణిస్తుంది అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ముంబై ఫ్యాన్స్ మాత్రమైతే. మరి చూద్దాం IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో ముంబై ఇండియన్స్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది అనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.